అయితే సార్, ఇప్పుడు మరి పాకిస్తాన్ ఏ ధైర్యం చూసుకొని మన మీద యుద్ధం దిగుతుందంటే మీరేమంటారు?
లేదా ఏమంటుందంటే వానికి ధైర్యం ఏముందంటే, నేను ఫైనల్గా నేను ఇది ఆటమిక్ బాంబ్స్ అది పడేస్తానే ఏదో వానికి ఉంది ఆలోచన, పిచ్చి ఆలోచన.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ అది కూడా చేయలేడు. ఎందుకంటే నేను ఇందాక ఎయిర్ డిఫెన్స్ గురించి నేను మాట్లాడాను కదా, 6 టైర్స్ మనది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మన లెవెల్లో ఇప్పుడు జరుగుతున్న కాల్పుల లోపల, వార్ లోపల మనము వార్ చెప్పొచ్చు, are conflict చెప్పొచ్చు.
Okay.
Low level of conflict is not a war.
హ్మ్.
మనం జరిగేది మన మిలిటరీ పార్లెన్స్లో లో లెవెల్ కాన్ఫ్లిక్ట్ అంటారు దీన్ని.
ఓకే.
హై లెవెల్ కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతుందంటే మొత్తము బార్డర్ లోపల ఆర్టిలరీ ఫైరింగ్ మొదలవుతుంది. తర్వాత ఈ మన దాన్ని ఏమంటాం మిజైల్ ఫైరింగ్. అప్పుడు దానికి టోటల్ కాన్ఫ్లిక్ట్ అంటే హై లెవెల్ కాన్ఫ్లిక్ట్ అంటాం దాన్ని. నెక్స్ట్ డిక్లరేషన్ వార్ అంతే.
ఓకే.
అయితే ఇప్పుడు జరిగే ఎయిర్ డిఫెన్స్ లోపల we are using only one సిస్టమే, one ring of 6 systems.
Okay. Okay.
అంటే మన దగ్గర ఆప్షన్ ఇంకా 5 ఉన్నాయి అనమాట.
ఓకే.
దీన్ని ఓపెన్ చేయలేం మనం.
హ్మ్.
ఒకవేళ అతనికి పిచ్చిగా ఆటమిక్ బాంబ్ వేశాడనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ హైపోథెటికల్లీ ఉదాహరణకు చెప్తున్నాను నేను,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాదాపు ఒక 500 kgs అనుకోండి, ఆర్ ఒక టన్ను.
హ్మ్.
అయితే దాన్ని విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది, 8 feet to 10 feet, some time ఒక 5 to 10 meters ఉంటుంది అనమాట.
okay. హ్మ్.
అయితే రడార్లో మనకు తెలిసిపోతుంది, ఈ చిన్న డ్రోన్స్ సైజు తక్కువ ఉంటుంది, ఈ పెద్ద ఏదైతే వస్తుందో దాని సైజ్ ఎక్కువవుతుంది. అప్పుడు మన radars different types of radars ఉంటాయి. ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రడార్స్లో ఆ ఆటం ఇది పెద్ద ఏదో మిజైల్ వస్తుందని కనుగొంటాం అనమాట. అయితే వచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం, అప్పుడు మన పెద్ద రాకెట్ని పంపిస్తాం, పినాకని పంపిస్తాం. అప్పుడు ఈ చిన్న డ్రోన్కి పినాక పంపం, ఎందుకంటే ఒక పినాక నొక్కితే 5 crore rupees అది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది చిన్న ఏడీ గన్స్ ఏంటి ఒక 2 లక్షలు 3 లక్షలు వేస్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామంటే, అరే ఏదో పెద్ద మిజైల్ ఏదో వస్తుందని అప్పుడు మనము పినాకనని పంపిస్తాము, లేకుంటే ఆకాష్ 1 కన్నా పంపిస్తాం. అయితే మనం పినాకాన్ని సపరేట్ పెడతామన్నమాట, ఆకాష్ మిజైల్ని సపరేట్ పెడతాం. అయితే ఒకవేళ అది పవర్ఫుల్ కనుక కనిపిస్తే అక్కడ కమాండర్ చెప్తాడు అనుకోండి, okay you release send 2 different missiles అంటే అప్పుడు ఆకాష్ కూడా వెళ్తుంది, పినాకా కూడా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అంటే ఒకవేళ అది వచ్చేస్తే మధ్యనే అది కొట్టేస్తుంది అనుకోండి పైన, అప్పుడు ఏమవుతుంది, ఆటం బాంబ్ ఎక్కడ పెళ్తుంది, వాళ్ళ దగ్గర ఇంట్లోనే.
ఓకే. హ్మ్. వాళ్ళ దగ్గరే.
పాకిస్తాన్ తెలుసు, అమెరికా వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్.
అమెరికా వాళ్ళంతా వాచ్ చేస్తున్నారంట మనం ఈ ఆపరేషన్స్ అన్ని.
హ్మ్. ఓకే.
అయితే ఒకవేళ అట్లా జరిగితే నష్టం ఎవరికి, వానికే, మనకు కాదు.
అంటే కేవలం ఇది జమ్మూ కాశ్మీర్ కోసమే ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చా సార్ వాళ్ళు?
జమ్మూ కాశ్మీర్ గురించి చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత అప్ టు రాజస్థాన్, గుజరాత్ని కూడా కొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు భుజ్లో వచ్చినాయి అనమాట. కచ్లో ఎందుకు వచ్చిందంటే జామ్నగర్ పెద్ద రిఫైనరీ ఉంది కదా మనది, వాళ్ళ టార్గెట్ ఉంది దాన్ని కొట్టాలని.
అవును. ఓకే.
కానీ అది రాకుండా మన మిజైల్స్ అక్కడ కూడా 6 లేయర్ ఉంది, మొత్తం మన బార్డర్ మొత్తం 6 లేయర్ ఉందన్నమాట.
ఓకే.
అయితే వాడు ఫర్ ఎగ్జాంపుల్ ఆకాష్ మిస్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనము? అప్పుడు బ్రహ్మోస్ని రిలీజ్ చేస్తాం.
ఓకే.
ఇక బ్రహ్మోస్ రిలీజ్ చేయాలంటే ప్రపంచంలో కూడా దాన్ని ఎవ్వడు, ఈవెన్ అమెరికా కూడా ఆపలేదు దానికి. వాళ్ళు అక్కడ ఉండి కూడా అంతా మనకి తెలుసు పాకిస్తాన్ వానికి.
అంత టెక్నాలజీ ఉంది మన దగ్గర.
ఇప్పుడు ఒకవేళ వస్తుందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అది మన బార్డర్ దగ్గర పేలిపోయింది, వాళ్ళకి నష్టం అవుతుంది కొంత భాగం మనది. అప్పుడు మనం ఏం చేస్తామంటే సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అంటాం ఈ న్యూక్లియర్ వార్ లోపల. సెకండ్ స్ట్రైక్ అంటే ఒకవేళ వాడు మన దగ్గరే కానీ వాళ్ళ భూమి దగ్గర న్యూక్లియర్ అది బాంబు పడేస్తే మనము ఒకటే కాదు రెండు కాదు 10, 16 అన్నీ మనం విడిచేస్తామన్నమాట.
ఓకే.
సబ్మెరైన్ నుంచి వెళ్తాయి, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ నుంచి వస్తాయి, ఏ ప్లేన్ నుంచి కొడతాం, భూమి నుంచి కొడతాం అనమాట. అయితే within few minutes or hours actually one మ్యాపే పోతుంది అనమాట.
ఓకే.
అది పాకిస్తాన్ తెలుసు. మేము కనుక ఒకవేళ ఒక్కటి వదిలితే ఎక్కడి నుంచి వస్తాయి మన అటామ్ బాంబ్స్? సబ్మెరైన్ నుంచి వస్తాయి, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ నుంచి వస్తాయి, ప్లేన్స్ నుంచి వస్తాయి, తర్వాత ల్యాండ్.
అవును. ఓకే.
తర్వాత మన దగ్గర ఈ అగ్ని మిజైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవేలు అనమాట. ఇప్పుడు ఏం చేస్తాం మేము, మనకు తెలియవు, కానీ కొన్ని అగ్ని మిజైల్స్ అట ఇప్పుడు ట్రైన్లో కూడా నడుస్తున్నాయి అవి.
ఓకే.
బార్డర్ లోపల ఒక బొగిని, అంటే మనకు చెప్పరు, అది లుక్స్ లైక్ ఏ బొగి అనమాట, కానీ అది అందులోపల ఈ అగ్ని మిజైల్ ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
అది మనం వాళ్ళు ప్రెస్ చేయగానే ఆటోమేటికల్లీ అది తెరిచిపోతుంది అనమాట. అదే దాన్ని రాడార్ తోటి తీసుకుంటుంది టార్గెట్.
ఓకే. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి అంత టెక్నికల్ వెపన్స్ కానీ ఏం లేవు.
లేవు.
సో పక్కన దేశంలో సపోర్ట్ చేస్తున్నాయి అన్నట్టుగా వినిపిస్తుంది సార్, మరి ఎంతవరకు?
పక్క దేశాలంటే ఇప్పుడు ఇరాన్, ఇప్పుడు వాళ్ళకు సపోర్టింగ్ ఎవరు? ఫస్ట్ చైనా, రెండోది టర్కీ, మూడోది ఇరాన్, తర్వాత సౌదీ అరేబియా.
ఓకే.
కానీ ఇప్పుడు సౌదీ అరేబియా వాళ్ళు చేయటం లేదు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఏమైందంటే సౌదీ అరేబియా ఎందుకు చేయటం లేదంటే, సౌదీ అరేబియా చాలా ఇప్పుడు పెట్రోల్ కొన్ని రోజుల వరకే ఉంటుంది, ఎప్పుడు శాశ్వతంగా అయితే పెట్రోల్ ఉండదు.
అవును.
ఒక రోజైతే it has to go off. తర్వాత ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ వచ్చిన తర్వాత ఎవడు పెట్రోల్ వాడరు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, వాని ఎకనామీ అసలు ఉండదు.
అవును.
ఇప్పుడు రాజు ఉండొచ్చు కానీ రేపు ఈమె బికమ్ పాపర్, అటువంటి స్థితి రావచ్చు.
ఓకే.
అందుకే కాబట్టి వాడు అమెరికా నుంచి తర్వాత ఇండియా అటువంటి వాళ్ళతోటి కలిసిమెలిసి ఉంటుండనమాట.
ఓకే.
సో అందుకే ఇప్పుడు వారు జరిగిన వాళ్ళు ఏం చెప్తలేరు అనమాట.
ఇప్పుడు సౌదీ ఫారిన్ మినిస్టర్ వెళ్ళిండు అనమాట నిన్న, వాళ్ళ ఒప్ప చెప్పనీకి, అరే మీరు కొట్ట అనవసరంగా పెట్టుకోకు నువ్వు, మనం అమెరికాతో ఇది చైనా కంటే చాలా పవర్ఫుల్ ఉంది ఇప్పుడు ఇండియా.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర అగ్నిలో మీకు తెలుసు కదా, అగ్నిలో 5 రకాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు మన దగ్గర 10,000 to 15,000 కూడా ఇప్పుడు నడుస్తుంది ఆ పని దాని మీద.
ఓకే. ఓకే.
అందుకే అటువంటి పవర్ఫుల్ కంట్రీస్ నువ్వు పెట్టుకుంటే వాళ్ళ దగ్గర 6 ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర 3 టైర్ లెవెల్ సెక్యూరిటీ ఉంది, మన వీళ్ళ దగ్గర 6 లేయర్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు 400 పంపినావు, 400 పంపిన తర్వాత నువ్వు ఏ టార్గెట్ని కొట్టినావు చెప్పని వాళ్ళు అడుగుతున్నారు అనమాట.
హ్మ్.
అవే 400 పంపిస్తే నీకు మీ మొత్తము పాకిస్తానే ఉండదు.
ఓకే.
వాళ్ళు పంపింది జస్ట్ ఓన్లీ 9 టార్గెట్సే వాళ్ళు.
అవును.
ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు మధ్య ఎర్లీ మార్నింగ్ మాత్రము రావుల్పిండి ఎయిర్పోర్ట్ కొట్టేశారు వాళ్ళు.
హ్మ్.
సర్గోదా ఎయిర్ బేస్ చాలా ఇంపార్టెంట్ ఎయిర్ బేస్ పాకిస్తాన్కి, నాకు అడిగితే.
ఓకే. పాకిస్తాన్‌కి. హ్మ్.
ఎందుకంటే అక్కడ F-17 base, F-17 Chinese fighter pilots అక్కడే ఉన్నాయి.
హ్మ్.
తర్వాత వన్ అటామిక్ మిజైల్స్ పెట్టే సైలోస్ అంటారు దాన్ని, ఎవరైతే అండర్ గ్రౌండ్ పెడతారో ఆ సైలోస్ కూడా సర్గోదాలోనే ఉన్నాయి అవి.
ఓకే. హుహు.
ఇప్పుడు సర్గోదా ఎయిర్ ఫీల్డ్ని కొట్టేస్తే నీ ఆటం బాంబ్ ఎలా వేస్తాడు?
హ్మ్.
He has to take off from plane కదా.
యాహ్!
మరి ఇవన్నీ ఉన్నాయి. అయితే మనం కొట్టేసాము. ఇప్పుడు ఈరోజు న్యూస్ బ్రీఫింగ్లో కూడా చూపించారు వాళ్ళు.
అవును.